మీ అభ్యర్థిని చూస్తే కూడా ఆయన పర్సనల్, మీరు కూడా మొదలుపెట్టిన పర్సనల్ అటాక్ నన్ను, నా కుటుంబం మీద. వాళ్ళు ప్రజల కొరకు, తెలంగాణ కొరకు ఏంటంటే పోలీస్ యాక్షన్ పెట్టు, నెహ్రూ వద్దంటే సర్దార్ పటేల్ దగ్గర పోయిండ్రు, వద్దు వద్దు అంటే కలిపిండ్రు. కేవీ రంగారెడ్డి గారికి దోకా చేసింది కాంగ్రెస్ పార్టీయే. మళ్ళీ మర్రి చెన్నారెడ్డి గారు 69 ఉద్యమంలో అసలుకు అధికారం పార్టీ ఇడిచిపెట్టి వేరే పార్టీ పెట్టి 11 10 ఎంపీలను గెలిచి చూపెట్టిండ్రు తెలంగాణ కొరకు. అప్పుడు మీ కాంగ్రెస్ ప్రైమ్ మినిస్టర్ తెలంగాణ మీరు వాపస్ విలీనం చేయండి మేము ఇస్తా అని మళ్ళీ దోకా చేసింది మర్రి చెన్నారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీయే. మేము అధికారం దిక్కు చూడం, అవసరం ఉంటే అధికారం తోటి కూడా కొట్లాడుకుంటాము. నేను కూడా ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ తప్పుదారి పట్టిందో అధికారంలో ఉన్నా అధికారం నిడిచిపెట్టి నేను ప్రజల దిక్కు పోయినా. ఎందుకంటే కాళేశ్వరం కుంభకోణం ధనిక రాష్ట్రము అప్పుల పాలు చేస్తుంది, ఏదైతే తెలంగాణను రక్షిస్తుందో, ఏదైతే తెలంగాణను నీళ్లు నిధులు నియామకాలు తెస్తుందో అదే వీటిని దోసుకుంటుందని నేను ఒక్కనే తెలంగాణ మొత్తంలో అధికారంలో ఉన్నప్పుడు అధికారం ఇడిచిపెట్టి ప్రజల దిక్కు పోయి కొట్లాడును మొదలుపెట్టిన. మీ చరిత్ర, మీ క్యాండిడేట్ చరిత్ర నా మీద పర్సనల్ అటాక్స్ చేస్తుండ్రు. ఆయన స్కామ్స్టర్, అండ్ స్కామ్స్టర్ అని చెప్పింది నేను కాదు, ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు. ఆడ పేపర్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, చూపెట్టమని చూపెడతా. ఇది బయట ప్రెస్ కాన్ఫరెన్స్ వల్ల, మళ్ళీ అసెంబ్లీలో కూడా భట్టి విక్రమార్క గారు మక్కల దాన స్కామ్, కోళ్ళ దాన స్కామ్ అని అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. అవతలున్న గాంధీ భవన్లో అక్కడ పిసిసి మెంబర్ మన అనిల్ గారు కూడా ఒక కోడిని పెట్టి కోడి దాన పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసిండ్రు. ఎంపీ అయినాక గుడ్లది, అది ఏదైతే గుడ్లు అంగన్వాడీకి లేకుంటే గుడ్లు మిడ్ డే మీల్స్కి పోతాయో దాని మీద కూడా మినిమం 50 గ్రామ్స్ గుడ్లని ఆ కండిషన్ రిలాక్స్ చేసి ఓన్లీ పెద్ద పెద్ద పోల్ట్రీ రైతులు, చిన్న చిన్న పోల్ట్రీ రైతులకు ఆ దాన అందలేదు, లేకుంటే ఈ గుడ్ల టెండర్ల పార్టిసిపేట్ చేయకుండా కండిషన్స్ పెట్టి చేసింది మీరు. ఇప్పుడు హనుమాన్ల గుడి గురించి మీరు కూలగొట్టిండ్రు, మీరు సొంతగా మీ వాయిస్లోనే మీ వీడియో కూడా పెట్టిండ్రు. అవును, అక్బర్ రెడ్ ఫోర్ట్ ప్రాపర్టీ మాదే, ఇది మేమే చేసినాం, అది చట్టం ప్రకారంగా. కానీ ఆడ హనుమాన్ల గుడి ఉండే అది బ్లాస్ట్ చేసిండ్రు, పొక్కలు పెట్టి పెద్ద పెద్ద గుండ్లల్లా గుహలు ఉంటే అది బ్లాస్ట్ చేసి మీరు అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తుండ్రు. అందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉండే, మీ అఫిడవిట్లో కూడా అందులో షేర్స్ ఉన్నట్టు కనబడుతున్నాయి. అఫీషియల్గా అన్అఫీషియల్ ఉంటున్నాయో మనకు తెలియదు. మీరు ఛాలెంజ్ చేసిండ్రు, ఛాలెంజ్ యాక్సెప్టెడ్, ఇవన్నీ పేపర్లు ఉన్నాయి. అదే హనుమాన్ల గుడికి ఇప్పుడు పోదాం, రేపన్న పోదాం, ఎల్లుండన్న పోదాం, ప్రెస్ అందరు రాండ్రి, అక్కడ ఛాలెంజ్ చేస్తాము. ఆడ ఉండనా లేదా హనుమాన్ల గుడి, ఇప్పుడు ఉన్నదా, ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఉందా, అది ఛాలెంజ్.
నా మీద వ్యక్తిగతం కాదు, నువ్వు ఎక్కడ తిరగలేదు, ఏమీ చేయలేదు, నీ ఎంపీ ల్యాడ్ చక్కగా వాడుకోలేదు, నువ్వు కేవలం రియల్ ఎస్టేట్ వాళ్ళతోటి తిరుగుతున్నావు, ఏదో జెడ్పీటీసీఓ ఎమ్మెల్యేఓ వాళ్ళతోటి, అండ్ కింద క్యాడర్ లేదు, ఓ 10 మందికి జీతాలు ఇచ్చి సోషల్ మీడియాలో జై కొట్టుకునేది కాదు కాక ఇంకేమీ కూడా చేయలేదు. మేము ఈసారి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ చేస్తాము. ఎందుకంటే ఇక్కడ బీజేపీ ఎంపీ ఉంటే అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఇది దేశం మొత్తం నిర్ణయం తీసుకుంది, దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే మీ క్యాండిడేట్ కూడా లేరు. తప్పనిసరిగా ఎన్నో చేస్తుంటాము, మేము ఎన్నో చేస్తాము. కానీ మీరు పర్సనల్ అటాక్స్ బంద్ చేయండి. నా మీద పర్సనల్ అటాక్స్, నువ్వు నాకు ఫోన్ చేసి మీకు మహిళల మీద రెస్పెక్ట్ లేదా, మా అమ్మ పేరు తీసుకొని నన్ను తిట్టడం మొదలుపెట్టిండ్రు. నా జీవితంలో చిన్నగా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు చిన్న కార్యకర్త నుంచి పెద్ద చీఫ్ మినిస్టర్లు వరకు నన్ను ఎప్పుడు ఇంత బూతులు నాకు ఫోన్ చేసి మాట్లాడేది. మా అమ్మగారి పేరు ఇప్పుడు లేదు, తను తీసుకొని తిట్టడము. అదే కాక నిన్న మొన్న వీడియోలో మా మిస్సెస్ను సంగీతారెడ్డి గారిని నీ పెండ్లాం నీ పెండ్లాం అని మాట్లాడుడు, నీ సంస్కారం చూపెట్టిండ్రు. మీకేం మంచిది కాదు, నాకు రాజకీయంగా లాభం అవుతుంది. మీ క్యారెక్టర్ చూపెట్టింది ఎట్లుంటుందో. మీరు స్కామ్లు చేసే కాక మీ భాష మంచిగా లేదు, ఈ భాష మార్చుకోండి, ఈ భాష మార్చుకోండి. ఏమైనా ఇష్యూస్ ఉంటే దాని మీద మాట్లాడండి. ఇష్యూస్ ఉంటే మీ గేట్ ఎప్పుడూ బంద్ ఉంటుంది, 10 సెక్యూరిటీ గార్డ్స్, నా గేట్ ఓపెన్ ఉంటుంది, అందరూ కలుస్తారు. నా మీద దుష్ప్రచారం ఇది బంద్ చేశారు. ఇష్యూస్ ఉంటే మాట్లాడండి. మీరు అక్కడి నుంచి ఏం కూడా తేలేదు, నేను తెచ్చిన హైవే మీరు తెచ్చింది అనుకుంటున్నారు. ఏవి కూడా జియో 111 ఏది కూడా మీరు చేయలేదు. అన్నీ కూడా 5 ఏళ్ళల్లో ఏమి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాలేదు. ప్రతి ఒక్కటి నేనున్నప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినాయి. అదే కాక మీరు ఇంకోటి ఈ స్కామ్స్టర్ పోయి ఇప్పుడు చీటింగ్ కూడా చేస్తున్నట్టు. అంటే ఎలక్షన్స్లో ఎట్లయినా ఓడిపోతున్నాము, సర్వేలు కూడా చూపెడుతున్నది. మీరు టీఆర్ఎస్లో ఉంటే డిపాజిట్ రాదని టికెట్ ఇచ్చినాక కాంగ్రెస్కి పోయినరు. ఫస్ట్ బీజేపీకి వస్తందుకు 3 నెలలు ప్రయత్నం చేసిండ్రు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్. తర్వాత బీజేపీలో అన్నిట్ల పెద్దోళ్ళని కలిసిండ్రు, యూనియన్ మంత్రులను కలిసిండ్రు, సుబూత్లున్నాయి. బీజేపీలో టికెట్ ఇవ్వకుంటే మీరు టికెట్ ఇచ్చి పెట్టు అన్కండిషనల్ జాయిన్ అవుతా అంటే ఇక్కడ స్పందన దొరకకుంటే అప్పుడు కాంగ్రెస్ పోయినరు. కాంగ్రెస్ పోయినాక సరే పోండి, కొట్లాడింది తప్పేం లేదు. కానీ ఇంత దిగజారిపోయి ఓ Konda Vishweshwar Reddy ఓ candidate సృష్టించి నాది రెండోది ఉంటే ఆయన కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి కన్ఫ్యూజ్, ఎందుకంటే కొండా విశ్వేశ్వరరెడ్డి కమలం పువ్వు ఎట్లయినా గెలుస్తుంది, ఈయన మెజారిటీ ఎట్లా తక్కువ చేసేయాలి. ఇది చీటింగ్ టైప్. పోయినసారి కూడా చీటింగే చేసిండ్రు. పోయినసారి పోలీసులు వాడుకుండ్రు, నా మీద కేసెస్ పెట్టించిండ్రు, నేను పోలీసు వాళ్ళని కొట్టించినంట, వాళ్ళని బట్ట చెరిపిలంట, వాళ్ళను నా ప్రైవేట్ జైల్లో లాకేసిన, ఆ కేసు పెట్టిండ్రు. 5 ఏళ్ళలో ఎందుకు ఆర్గ్యుమెంట్స్కు రాలేదు? మీరు పెటిషన్స్ అయితే దబ్బున వేగంగా చేసి నన్ను జైలు వేసేద్దుంటే దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు ఎందుకు? ఇదే కాదు, ఎన్నో కేసెస్ మా వాళ్ళని పెట్టి మా వాళ్ళని బైండ్ ఓవర్ చేసి అట్లా అనైతికంగా చీటింగ్ చేసి గెలిచిండ్రు. మళ్ళోసారి చీటింగ్ చేసి గెలుద్దామని ఇంకో కొండా విశ్వేశ్వరరెడ్డిని పెట్టిండ్రు. ఆయన పేరు కూడా వాళ్ళ తండ్రి పేరు కొండా కాదు, ఆయన పేరు కొండా, పేరు మార్చుకున్నారు. తర్వాత అది 4వ స్థాయిలో పెట్టించిండ్రు. నువ్వు ఏమీ చెయ్యి, నువ్వు ఎట్లయినా ఓడిపోతున్నావు, ఎందుకంటే నీ చరిత్ర నువ్వు చేసినవి అందరు కూడా గమనించిండ్రు, చూసిండ్రు. మీ వ్యక్తిగతం ఎట్లుందో, మీరు చేసిన పనులు ఎట్లుందో, పార్లమెంట్లో మీ మాట్లాడగలిగారు. మీరు మాట్లాడింది కూడా పోల్ట్రీ గురించి. అది కరోనా బాధపడుతుంటే మీ బాధ నా పోల్ట్రీ చికెన్ ఎట్లా అమ్మాలి, అదే బాధ నా గుడ్లు ఎట్లా అమ్మాలి, కానీ ఇది కరోనా గురించి మీరు చేసింది అదే. కానీ అదన్నీ పక్కకు పెడదాము. మా ఎలక్షన్స్ ప్రచారం మంచిగా జరుగుతుంది. మేము తప్పనిసరిగా నా నంబర్ 2వ నంబర్ కమలం గుర్తు భారతీయ జనతా పార్టీ కొండా విశ్వేశ్వరరెడ్డి. నేను తప్పక రెండోసారి గెలుస్తున్నా, 2 లక్షలతో గెలుస్తున్నా. తప్పనిసరిగా నంబర్ 2 కొండా విశ్వేశ్వరరెడ్డికి ఈ అవకాశం తీసుకొచ్చి కమలం గుర్తుకు ఓటేయాలని ఎవరూ కన్ఫ్యూజ్ కావద్దు. ఈ కాంగ్రెస్ పార్టీ వీళ్ళది చీటింగ్ తోటి కన్ఫ్యూజ్ కావద్దు. నంబర్ 2 కమలం గుర్తుకే ఓటేయాలి. కొండా విశ్వేశ్వరరెడ్డి వీళ్ళు 10 మందిని పెట్టినా కూడా వాళ్ళు గెలవలేరు.